ఈరోజు అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం వేంపాడు సబ్స్టేషన్ పరిధిలో ఫైవ్ మెగావాట్స్ మెగావాట్స్ ట్రాన్స్ఫార్మర్ ఒకటి ఓపెన్ చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో మరి కరెంట్ రైతులకు పూర్తి చేస్తామని చెప్పి ఇవ్వడం మారిన సందర్భం అందరికీ తెలుసు. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రైతులకి పగలు తొమ్మిది గంటల కరెంట్ ఇస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. మరి ఈరోజు దాని నిమిత్తం కోటి యాభై లక్షల రూపాయలతో వేంపాడు సబ్స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఉదయం పూట తొమ్మిది గంటల విద్యుత్తును అందించడం కోసం మరి ప్రభుత్వం అనిత గారి ఆదేశాల మేరకు, ఇవాళ రాష్ట్ర హోంశాఖ మంత్రులు అనిత గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ మా తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకులు అందరూ కలిసి, మరి అధికారులందరితో కలిసి, ఏడీ గారు అధికారులందరితో కలిసి ఈరోజు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇకపై లో వోల్టేజ్ సమస్య కానీ లేదా రైతులకి విద్యుత్తు లోపం లేకుండా రైతులు రాత్రిపూట వెళ్తుంటే వాళ్ళకి పాములు ఉంటాయని భయంతో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు రైతులు మేలు కోసం ఆలోచించి ఇవాళ పట్టపగలందరికీ తొమ్మిది గంటల కరెంట్ ఇవ్వాలన్న ఆలోచనతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. రాష్ట్రంలో ఉన్న అంతమంది అందరు రైతులకి అందరు రైతులందరికీ కూడా న్యాయం జరగాలని, రైతులందరూ కూడా రాత్రిపూట పొలాల్లోకి వెళ్లకుండా పట్టపగలే వాళ్ళ కరెంట్ అందించి నీరు అందించినట్లయితే రైతు బాగుంటాడన్న ఆలోచనతో మరి ఇవాళ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఈ మండలంలో అనేక సమస్యలు ఇప్పటి వరకు కూడా గత ఐదు సంవత్సరాల్లో లో వోల్టేజ్ సమస్యలు కానీ, మరి ట్రాన్స్ఫర్ ఇబ్బందులు కానీ, మరి సిబ్బంది కొరత కానీ అనేక రకాల ఇబ్బందుల్లో ఉన్నాయి. మరి ఈ రోజు కరెంటు ఎక్కడ ఇబ్బంది లేకుండా అన్ని గ్రామాల్లోని ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ ఇవ్వడం కానీ, లేదా మరి కొన్ని కొన్ని గ్రామాల రైతులకు ఇబ్బంది లేకుండా తొమ్మిది గంటలకు కరెంట్ ఇవ్వడానికి మరి ఇవాళ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. మరి అలాగే మా మండలంలో మరి మెరక గ్రామాల్లో కరెంటుకి లో వోల్టేజ్ సమస్య ఉంది. ఆ లో వోల్టేజ్ సమస్యకి పరిష్కారంగా ఇవాళ అధికారులందరితోని మేడం హోమ్ మినిస్టర్ గారు మాట్లాడడం జరిగింది. అటు ఎస్ఐ గారితో, డిఈ గారితో అందరితో మాట్లాడడం జరిగింది. దానికి కూడా కాంట్రాక్టర్ పంపించి మరి రైతులు ఒప్పుకోకపోవడం వల్ల అక్కడ ఇబ్బందులు వచ్చాయి. మరి ఇప్పుడు ప్రత్యేక ప్రత్యామ్నాయం చూసి మరి ఒక చెరువు లోపల నుంచి వేయడానికి అందరూ నిర్ణయం తీసుకున్నాం. రాబోయే కాలంలో ఒక ఐదారు నెలలు, ఒక రెండు మూడు నెలల్లో వాళ్ళకు కూడా కరెంటు కష్టాలు తీర్చే బాధ్యతని ప్రభుత్వం తీసుకుంటది. అటు అధికారులు కూడా సహకరిస్తున్నారు. అధికారులకి మరి ఈ కార్యక్రమం చే మరి ఇంత ఎంత రైతులకు ఇబ్బంది లేకుండా చేసిన కార్యక్రమం తీసుకొచ్చిన చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అనిత గారికి కూడా మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ఆన్ చేయించాలి కదా, అసలు లేదు. ఫోటోలు తీసా కదా, కొంత దగ్గర వయసు అని పడదు. రండి సార్.
ముందుకెళ్ళమ్మా, వాయిస్ క్లారిటీ.
వాయిస్.